నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞా వర్ణనంలో చిత్తాన్ని గుర్తించే ప్రత్యక్ష జ్ఞానం వరకు చెప్పుకున్నాం. ఈరోజు పూర్వజన్మల స్మృతి జ్ఞానము. పూర్వజన్మల జ్ఞానవర్ణనలో పుబ్బే నివాసాను సతి జ్ఞానాయ అని పూర్వజన్మ స్మృతికి సంబంధించిన జ్ఞానము చెప్పబడింది. పుబ్బే నివాస అంటే ఇంతకుముందు గడిచిపోయిన జన్మలలో నివసించినటువంటి భాగము. నివుత్త నివుత్తమనగా నివసించిన, అనుభూతించిన లేదా నివసించబడిన ధర్మము. నివసిత తెలిసిన నివాసపు రూపంలో నివసించిన, తన విజ్ఞానం ద్వారా తెలిసిన, పరిమితమైన లేదా సంసార చక్రాన్ని భగ్నం చేసిన వారు పరవిజ్ఞానంతో తెలుసుకున్న అది బుద్ధులకు మాత్రమే కలుగుతుంది. ఏది? సంసార చక్రాన్ని భగ్నం చేసిన వారు పరవిజ్ఞానంతో తెలుసుకున్నటువంటి జ్ఞానం. పుబ్బే నివాసాను సతి, పూర్వ నివాసాలను గుర్తుకు తెచ్చుకునే స్మృతి పూర్వ నివాసాను స్మృతి. జ్ఞాన అంటే ఆ స్మృ ఆ స్మృతితో కూడిన జ్ఞానం. ఇలా పూర్వ నివాసాలను స్మరించే జ్ఞానం కోసం అనగా ఈ జ్ఞానాన్ని పొందటానికి అని అర్థం. ఇంతసేపు చెప్పుకున్నదంతా ఒకటే మాట, పూర్వజన్మల జ్ఞానం పొందడానికి అంతే. ఈ పేరా మొత్తము అదొకటే అర్థం. అనేక విధాలుగా, అనేక ప్రకారాలుగా సమ్యక్ రూపంలో విస్తారంగా వర్ణింపబడిన అని అర్థము. పూర్వనివాసాలు ఈ జన్మ కన్నా ముందరి జన్మ మొదలుకొని ఇంతకుముందు అక్కడక్కడ నివసించిన వరుస క్రమము. స్మరిస్తాడు. స్మృతి యొక్క పొరలను బట్టి లేదా చ్యుతి ప్రతిసంధిని అనుసరించి కాలంలో వెనుకకు పోయి స్మరిస్తాడు.
తీర్థికులు, ప్రకృతి శ్రావకులు, మహాశ్రావకులు, అగ్రశ్రావకులు, ప్రత్యేక బుద్ధులు, బుద్ధులు అను ఈ ఆరుగురు పూర్వజన్మలను స్మరిస్తారు. వీళ్ళంతా కూడా పూర్వజన్మలను స్మరిస్తారు.
స్మైల్.
స్మృతి యొక్క పొరలను బట్టి, స్మృతి యొక్క పొరలు అంటే లేయర్స్ అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మనం ఉన్నది ఇది ఈ క్షణము పై పొర, ఇంకో క్షణం వెనకకు పోతే కింది పొర, దాని కింద ఇంకొక పొర, ఇట్లా బాల్యం వరకు, గత జన్మ వరకు, అంతకు ముందరి జన్మ వరకు కూడా ఈ పొరలను తవ్వుతూ వెనకకు కాలంలో పోవాలి.
హ్మ్. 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 ఓహ్!
తర్వాత చ్యుతి ప్రతిసంధిని అనుసరించి, అంటే మరణము జననము వీటిని అనుసరించి
హ్మ్. హ్మ్.
ఇదంతా క్షణక్షణం స్మరించరు బుద్ధులైనటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ జారిపోయినాం, అక్కడ పుట్టినాం, మళ్ళీ అక్కడ జారిపోయినాం, ఇంకో ఇట్లా అన్నమాట. స్పీడ్గా వెనకకు పోతారు.
అవును.
అయితే ఈ జ్ఞానము తైర్తికులకు కూడా ఉంటుంది. ప్రకృతి శ్రావకులు, మహాశ్రావకులు, అగ్రశ్రావకులు, ప్రత్యేక బుద్ధులు, బుద్ధులు అను ఈ ఆరుగురు ఈ పూర్వజన్మలను స్మరిస్తారు. అంటే సామాన్యమైన శిష్యులు సామాన్యమైన శిష్యులు అంటే ఇది వాస్తవంగా ఒక విభజన, మహాశ్రావకులు అగ్రశ్రావకులు అని ఒక విభజన ఉన్నది కదా సంఘంలో బుద్ధుడి కాలంలో.
హ్మ్. అవును.
దాన్ని బట్టి ఇప్పుడు ఆ కేటగిరీకి రాని వ్యక్తి కూడా ఈ జ్ఞానాన్ని పొందితే తెలుసుకోగలుగుతాడు పూర్వజన్మలను.
పొందొచ్చు.
వీనిలో తైర్తికులు నలభై కల్పాలను మాత్రమే గుర్తుకు తెచ్చుకోగలుగుతారు. ఇదంతా అంత ముఖ్యమైన విషయం కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ బుద్ధుని వరకు ఇది దీన్ని పెంచుతూ పోతాడనమాట.
అవును.
అసలు ఒక జన్మ, పూర్వజన్మ, అంతకుముందు జన్మ, ఒక ఐదు జన్మలు తెలియటమే గొప్ప అని మన మనలాంటి వాళ్ళం అనుకుంటూ ఉంటాం.
అవును.
కానీ ఒక కల్పము అంటే ఒక సృష్టి ప్రళయం మధ్యలో ఉన్న కాలం.
అవును.
అట్లాంటి నలభై కల్పాలు తైర్తికులు తెలుసుకుంటారట. అంటే ఇందులో అందరికంటే చివరి వారే నలభై కల్ప కల్పాలు తెలుసుకుంటారు అని ఇప్పుడు చెప్పుకున్న లిస్టులో అందరికంటే చివరి వారే.
అవును.
నామరూప నిశ్చయము వీరి పద్ధతిలో లేకపోవటం వలన ప్రజ్ఞ దుర్బలంగా ఉండి అంతకు మించి పోలేరు.
నామరూప నిశ్చయము వీరి పద్ధతిలో లేదు. అంటే ఇది నామము, ఇది రూపము అని నిశ్చయించటం, అంటే ఇది మనస్సు, ఇది శరీరము అని నిశ్చయించటం వీరి పద్ధతిలో లేకపోవటం వలన వీరు అంత ప్రజ్ఞావంతులు గారు. అందువల్ల వీరు నలభై కల్పాలకు మించి వెనుకకు పోలేరు. ప్రకృతి శ్రావకులు వీరి ప్రజ్ఞ బలంగా ఉండటం వలన నూరు కల్పాలు లేదా వెయ్యి కల్పాలను కూడా గుర్తుకు తెచ్చుకోగలరు. ఎనభై మహాశ్రావకులు లక్ష కల్పాలను గుర్తుకు తెచ్చుకోగలరు. ఇద్దరు అగ్రశ్రావకులు ఒక అసంఖ్యేయ ఇంకా లక్ష కల్పాలను స్మరించగలరు. ప్రత్యేక బుద్ధులు రెండు అసంఖ్యేయ మరియు లక్షల కల్పాలను స్మరిస్తారు. వీరు మనస్సును వెనుకకు తిప్పటం ఇంతవరకే ఉంటుంది. కానీ సంబుద్ధులకు మాత్రం ఏ హద్దు ఉండదు. దీన్ని మళ్ళీ చెప్పే అవసరం లేదు కదా. అలాగే తైర్తికులు స్కందక్రమాన్ని మాత్రమే అనుసరిస్తారు. అందులో ఈ క్రమాన్ని వదిలి కేవలము చ్యుతి ప్రతిసంధిని అనుసరించి స్మరించే సామర్థ్యం ఉండదు. స్కందాలు అంటే తెలుసు కదా, ఏమిటి?
పంచస్కంధం పంచస్కంధం
ఏమిటి?
రూప వేదన సంజ్ఞ.
రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానం. వాటిని అనుసరించే వాళ్ళు స్మరిస్తూ ఉంటారు. కానీ చ్యుతి ప్రతిసంధిని అనుసరించి స్మరించే శక్తి వారికి ఉండదు. వారు స్కందాల క్రమాన్ని పట్టుకొని గుర్తుకు తెచ్చుకుంటారు. కనుక గుడ్డివారిలా కోరుకున్న చోటికి మనస్సును తీసుకొని పోలేరు. గుడ్డివారు ఇక్కడికి పోవాలనుకుంటారు కానీ పోలేరు. అదేవిధంగా వీళ్ళు కూడా ఒకేసారి వంద జన్మల వెనక్కు పోవాలంటే పోలేరు. మెల్లమెల్లగా ఈ శరీరం, ముందరి జన్మల శరీరం, అది అట్లాగా వెనుకకు పోయి తెలుసుకోవాల్సిందే. ప్రకృతి శ్రావకులు స్కందక్రమాన్ని అనుసరించి చ్యుతి ప్రతిసంధిని అనుసరించి కూడా ముందుకు పోతారు. వీళ్ళు రెండు విధాలుగా ముందుకు పోగలుగుతారు. స్కందక్రమము, రెండవది ఏమిటి? చ్యుతి ప్రతిసంధి, అంటే మరణము జననము, దాన్ని అనుసరించి కూడా ముందుకు పోతారు.
అలాగే ఎనభై మహాశ్రావకులు కూడా చేస్తారు. కానీ ఇద్దరు మహాశ్రావకులకు స్కందక్రమాలను అనుసరించే అవసరం ఉండదు. ఒక వ్యక్తి యొక్క చ్యుతిలోని ఆత్మభావాన్ని చూసి వారు అతని ప్రతిసంధిని చూస్తారు. ఒక వ్యక్తి యొక్క చ్యుతిలోని ఆత్మభావాన్ని చూసి వారు అతని ప్రతిసంధిని చూస్తారు. ఇప్పుడు చ్యుతి అంటే ఏం చెప్పుకున్నాం మనం అర్థం? మరణము అని.
అవును.
చ్యుతి అంటే జారిపోవటం, ఆ శరీరం నుంచి ఈ విజ్ఞానము జారిపోవటం.
జాగ్రత్త.
ప్రతిసంధి అంటే ఈ కొత్త శరీరంలో ఏర్పడేటువంటి ఆ మనస్సు.
పుట్టు.
ఇప్పుడు ఇది ప్రతి క్షణము విజ్ఞానం మారుతూ ఉంటుంది కదా, ఆ చ్యుతి సమయంలో ఈ విజ్ఞానము ఏ రూపాన్ని ధరించింది చివరిగా అదే ఈ తర్వాత శరీరంలోకి పోతుంది, మారుతుంది.
అవును. అవును. మారుతుంది.
కాబట్టి అది ప్రతిసంధి విజ్ఞానం అన్నారు. వాటిని అనుసరించి వీళ్ళు చూస్తారు. మరలా ప్రతిసంధిని చూస్తారు, మళ్ళా చ్యుతిని చూస్తారు, మళ్ళా చ్యుతిని చూసి ప్రతిసంధిని చూస్తారు.
ప్రతిసారి.
ఈ విధంగా వారు ముందుకు పోతారు. ప్రత్యేక బుద్ధుల పద్ధతి కూడా అదే. కానీ బుద్ధులకు స్కంధక్రమంతో కానీ చ్యుతి ప్రతి ప్రతిసంధిని అనుసరించిన సంక్రమణంతో కానీ అవసరం ఉండదు. అనేక కోటి కల్పాల నుండి ముందు లేదా వెనుక ఏ ఏ స్థానాల్ని వారు చూడాలనుకున్నా అవి వారికి కనిపిస్తాయి. ఎక్కడ దేన్ని చూడాలనుకుంటే దాన్ని వాళ్ళు చూస్తారు ఈ అనేక కోట్ల కల్పాల నుంచి. అంటే అనేక కోటి కల్పాలను పెయ్యాల పాలి వలె సంక్షిప్తం చేసి కోరిన చోటికి సింహంలా లంఘించిపోతారు. పెయ్యాల పాలిలో అంటే ఒకటే మాటి మాటికి వస్తున్నప్పుడు ముందరి వలనే అని పుస్తకంలో ఉంటుంది కదా పాలీలో, దాన్ని పే అని ఉంటుంది పాలీలో, అంటే పెయ్యాలం అంటే ముందరి వలనే రిపీట్ అన్నమాట అది.
అవును. అవును. అవును.
అప్పుడు ముందరి వలనే అన్నప్పుడు అదంతా చదవరు కదా, ఓ ముందరి గుర్తుకు తెచ్చుకొని ముందరి వలనే ముందుకు వెళ్ళిపోతారు వీళ్ళు.
చదవాలి. అవును.
ఆ విధంగా ఎక్కడ దేన్ని గుర్తుకు తెచ్చుకోవాలనుకుంటే దాన్ని గుర్తుకు తెచ్చుకోగలుగుతారు అని.
తెచ్చుకుంటారు.
శరభంగా ధనుర్ధరుని కేశవేది మధ్యలో వచ్చే చెట్లకు తీగలకు తగలకుండా లక్ష్యాన్ని మాత్రమే తాకుతుంది, లక్ష్యం నుండి తప్పిపోదు, చెలింపదు. అదేవిధంగా ఇలా తెలుసుకునే వారి జ్ఞానము మధ్యలోని జన్మలను తాకదు, దారి తప్పదు. తాకకుండా దారి తప్పకుండా కోరుకున్న స్థానాన్ని తెలుసుకుంటుంది.
శరభంగ ధనుర్ధరుడు అంటే శరభంగ బోధిసత్వుడు, బుద్ధుడే ఒకానొక జన్మలో శరభంగుడు అనమాట.
ఉమ్.
మహాధనుర్ధరుడు ఆయన.
ఉమ్.
ఆయన బాణము మధ్యలో వచ్చే చెట్లను కానీ తీగలను కానీ దాకకుండా లక్ష్యానికి పోయి తాకుతుంది సూటిగా. అదేవిధంగా బుద్ధుని యొక్క ఈ పూర్వజన్మల యొక్క స్మరణము లక్ష్యము నుండి తప్పిపోదు, చెలింపదు. మధ్యలోని జన్మలను తాకదు, దారి తప్పదు. తాకకుండా దారి తప్పకుండా ఏ జన్మను తెలుసుకోవాలనుకుంటే, ఏ జన్మలోని సంఘటనను తెలుసుకోవాలనుకుంటే సూటిగా దాన్నే గుర్తుకు తెచ్చుకుంటుంది.
అది
పూర్వ నివాసాలను తెలుసుకునే ఈ ప్రాణులలో తీర్థికుల పూర్వ నివాస దర్శనము మినుగురు పురుగు వెలుతురు వంటిది. ప్రకృతి శ్రావకులది దీపప్రకాశం వంటిది. మహాశ్రావకులది కాగడా ప్రకాశం వంటిది. అగ్రశ్రావకులది శక్ర నక్షత్ర ప్రకాశం వంటిది. ప్రత్యేక బుద్ధులది చంద్రప్రకాశం వంటిది. బుద్ధులది సహస్ర కిరణాలతో ప్రకాశించే శరత్కాలంలోని సూర్యమండలం వంటిది. శరత్కాలం అంటే ఇప్పుడు మేఘాలు ఏమి లేకుండా ఉండేటువంటి కాలం అన్నమాట.
ఉమ్.
దసరా, దీపావళి ఈ సమయాన్ని శరత్కాలం అంటారు. అంటే వర్షాకాలం పోయి ఆకాశం నిర్మలంగా ఉన్నటువంటి సమయంలో నిరాటంకంగా సూర్యుడు ప్రకాశించినట్టుగా బుద్ధుల యొక్క పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది అని. అంటే మా వారికి ఏ ఆటంకము ఉండదు.
ఉండదు.
ఇంకా తైర్తికుల పూర్వ నివాస అనుస్మరణము అంటే స్మరించుకోవటము కర్రను తాటించుకుంటూ ముందుకు నడిచే గుడ్డివారి వంటిది. ప్రకృతి శ్రావకులది ఒక కర్రను కాలువకు అడ్డంగా వేసుకొని దానిపై నుండి నడవటం వంటిది. మహాశ్రావకులది కాలినడక వంతెనపై నడక వంటిది. అగ్రశ్రావకులది ఎడ్లబండి పోదగిన వంతెనపై నడక వంటిది. ప్రత్యేక బుద్ధులది అనేకులు ఒకేసారి కాలినడకన పోగలిగిన వంతెనపై నుండి నడవటం వంటిది. అనేక ఎడ్ల బండ్లు ఒకేసారి పోగలిగిన వంతెన వంటిది బుద్ధుల యొక్క పూర్వనివాస స్మరణము.
కానీ చిత్తం పన్యంచ భావయం అని ఈ సందర్భంలో శ్రావకుల పూర్వ నివాస స్మరణం మాత్రమే చెప్పబడింది. అందువల్లనే అనుస్మరణం చేస్తాడు. అనగా స్కందక్రమాన్ని అనుసరించి లేదా చ్యుతి ప్రతిసంధిని అనుసరించి గుర్తుకు తెచ్చుకుంటాడు. చిత్తం పన్యంచ భావయం అనే ఈ సందర్భంలో అనంటే గ్రంథారంభంలో చెప్పుకున్నాం కదా మనం గాథ,
అవును.
ఆ గాథ ప్రకారము అని అర్థం. గ్రంథారంలో ఆరంభంలో మనము చెప్పుకున్న గాథను అనుసరించి దాని ప్రకారము అదేది శీలే పతిష్ఠాయ నరోసపన్యం చిత్తం పన్యంచ భావయం ఆతాపి నిపకో బిక్కు సో ఇమం విజటయే జటం అనేది. మరి దాంట్లో చెప్పబడిన ప్రకారంగా చిత్తం పన్యంచ భావయం. చిత్తం అంటే సమాధి,
సమాధి.
పన్య అంటే ప్రజ్ఞ. అంటే ఈ సమాధిని ప్రజ్ఞను పెంపొందించుకొని స్కందక్రమాన్ని అనుసరించి, లేదా చ్యుతి అంటే
చ్యుతి అంటే జారిపోవడం,
జారిపోవటం, మరణించటం, ప్రతిసంధి అంటే జన్మను గ్రహించటం, వాటిని అనుసరించి గుర్తుకు తెచ్చుకుంటాడు.
పుట్టడం,
అందువలన గుర్తుకు తెచ్చుకోవాలనుకునే ఆది కార్మిక భిక్షు అంటే ప్రారంభ సాధకుడు భోజనం చేసిన తర్వాత ఏకాంతానికి పోయి క్రమంగా నాలుగు ధ్యానాలను పొంది అప్పుడు జ్ఞానానికి ఆధారమైన నాలుగవ ధ్యానం నుండి లేచి కూర్చున్నటువంటి తన శరీరాన్ని గురించి ఆలోచించాలి. నాలుగవ ధ్యానాన్ని పొంది ఇప్పుడు ప్రతిదానికి అయితే నేవసంజ్ఞ నాసంజ్ఞ లేదా నాలుగవ ధ్యానము అవసరం. దాన్ని పొంది ఆ ధ్యానం నుండి దీ శరీరాన్ని గురించి ఆలోచించాలి. ఆ ధ్యానం నుంచి లేచి ఈ శరీరాన్ని గురించి ఆలోచించాలి.
శరీరం.
తర్వాత ఆసనం పరుచుకోవటం, గదిలో ప్రవేశించటం, పాత్రాచీవరాలను ఎత్తిపట్టుకోవటం, భోజనం, ఊరి నుండి తిరిగి రావటం, గ్రామంలో భిక్ష కోసం తిరగటం, గ్రామంలో భిక్ష కోసం ప్రవేశించటం, అంటే మెల్లమెల్లగా వెనకకు పోవటం అన్నమాట. ఇక్కడ కూర్చున్నది మొదలుకొని వెనకకు పోవటం.
విహారం నుండి బయలుదేరటం, చైత్యాంగణానికి బోధి అంగణానికి వందనం చేయటం, పాత్రను కడగటం, పాత్రను తీసుకోవటం మొదలుకొని ముఖం కడుక్కోవటం, తెల్లవారుజామున చేసిన పనులు, మధ్యాహ్నం చేసిన పనులు, పగటిలోని మొదటి భాగంలో చేసిన పనులు, ఇలా ప్రతిలోమ క్రమంలో అంటే వెనుకకు రాత్రింబవళ్ళలోని అన్ని పనులను స్మరించాలి. ఈ పనులు సాధారణ చిత్తానికి కూడా సాధ్యమవుతాయి. సామాన్యమైన వ్యక్తి కూడా వీటిని స్మరించుకోగలుగుతాడు. ఇక సమాధిలో పరికర్మ చేసిన వారికి ఇంకా ఎక్కువ స్పష్టంగా తెలుస్తాయి. ఈ విధంగా వెనకకు చిత్తాన్ని వెనకకు మళ్ళించి స్మరించుకుంటూ ఉండాలి. క్షణం క్షణానికంటే ముందు ముందరి క్షణం, దానికంటే ముందరి క్షణం, ఈ విధంగా వెనుకకు స్మరించుతూ ప్రతిలోమ క్రమంలో వెళ్ళాలి. ఇక్కడికి ఈరోజు చాలు.